నమస్తే, welcome to Aadhan. గత రెండు రోజుల నుంచి ఒక హాట్ టాపిక్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. అదే దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం. ఇంటి గుట్టు రచ్చకెక్కినట్టు ఇంటి వ్యవహారం కాస్త రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి నెలకొంది. దీనిపైన మరింత సమాచారాన్ని నాతో పాటు బాపయ్య గారు అందిస్తారు. సార్ చెప్పండి, అసలు ఈ వ్యవహారం ఇలా నడవడానికి, అసలు రోడ్డుకెక్కడానికి కారణం ఏంటి?
కృష్ణవేణి, ఇక్కడ చూసుకుంటే రోగం రొట్టు ఇంటి గుట్టు అని అన్నారు. అంటే గుట్టుగా ఉన్నంత వరకే కాపురం. ఎప్పుడైతే అది బట్టబయలు అవుతుందో అందరికీ అది ఒక ఎంటర్టైన్మెంట్ లాగా అయిపోతుంది.
అవును
సో దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా ఆయన ఇంటి వ్యవహారాన్ని గుట్టుగా ఉంచుకోవాల్సింది పోయి చాలా కాంప్లికేటెడ్ చేసుకున్నారు. ఒక ఎమ్మెల్సీ అయి ఉండి, అంటే ఒక పెద్దల సభలో సభ్యుడై ఉండి ఆయన ఇంటి వ్యవహారాన్ని ఆయనే చక్కబెట్టుకోలేకపోవటం అనేది చాలా శోచనీయం.
అవును.
సో అలాంటిది అంత పెద్దల సభకి వెళ్ళే పెద్ద మనిషి, పది మందికి చెప్పే స్థాయిలో ఉన్న మనిషి తన ఇంటి వ్యవహారాన్ని పది మంది మాట్లాడుకునేలాగా చేసుకున్నారు.
అసలు దీనంతటికి కారణం రాజకీయాలని అంటారా?
పై యా రాజకీయం అని ఎట్లా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
అంటే రాజకీయం ఒక వాదన వినిపిస్తోంది. ఎవరైతే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య దువ్వాడ వాణి గారు ఉన్నారో ఆవిడ రాజకీయంగా ఒక ఎదుగుదలని కోరుకున్నారు, అందువల్లే ఇప్పుడు ఈ రచ్చ చేస్తున్నారు.
వాణి, అవును.
గత ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా భర్తపైనే పోటీ చేయాలని అనుకున్నారు. అంటే ఇవన్నీ కూడా అనుకున్నారు అనుకున్నారు అని వస్తున్నాయి. అసలు దీనికి వెనకాల దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తనే కారణమా?
ఒక్క విషయము గుర్తుపెట్టుకోవాలి కృష్ణవేణి, అసలు దువ్వాడ వాణి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ తండ్రి కావచ్చు, తాత కావచ్చు, తండ్రి రాఘవరావు, తాత కూడా ఇద్దరూ రాజకీయ జీవితంలో ఉన్నవాళ్లే.
అవును
దువ్వాడ శ్రీనివాస్ మాత్రం వాణిని పెళ్లి చేసుకున్న తర్వాత రాజకీయ జీవితంలోకి వచ్చారు. మొన్నటి వరకు కూడా కొన్ని ఇంటర్వ్యూస్ ఏవైతే ఉంటే చూడండి, వాటిల్లో వ్యూవర్స్ కూడా చూడొచ్చు. లాస్ట్ ఇంటర్వ్యూస్ దువ్వాడ శ్రీనివాస్వి చూస్తే ఆ ఇంటర్వ్యూస్లో కూడా ఆయనే చెప్తారు, నేను ఎదుగుదలకి, నా రాజకీయ ఎదుగుదలకి, దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి రాజకీయ ఎదుగుదలకి రాఘవరావు గారి తర్వాత నుంచి కంటిన్యూ చేస్తూ వచ్చాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద పెట్టిన కేసులు కావచ్చు, ఏవైనా కావచ్చు, గత నలభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మేమిద్దరము, అంటే రాఘవరావు గారి తర్వాత నేను కంటిన్యూ చేస్తూ వచ్చాను. రాఘవరావు గారు మొదట్లో కాస్త సౌమ్యంగా ఉండేది ఆయన రాజకీయం, నేను ఇలా కాదు స్ట్రాంగ్గా అటాక్ ఇవ్వాలని చెప్పేసి చేస్తూ ఉండేవాడిని, నా రాజకీయం అంతా కాస్త అగ్రెసివ్గా ఉంటుంది అని చెప్పుకొచ్చి కొన్ని ఇంటర్వ్యూల్లో ఆయన చెప్పుకొచ్చిన మాటలు ఉన్నాయి.
అవును.
సో అయితే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళ రాజకీయ వారసత్వాన్ని ఈయన అందిపుచ్చుకున్నారనేదే కానీ ఆయన రాజకీయ వారసత్వాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవాలనే వాణి గారు ఉన్నారని మనం అనుకోలేం. ఒకవేళ అనుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలోనే ఆవిడ పోటీ చేసి ఉండేవాళ్ళు కదా.
అచ్చెన్నాయుడు మీద duvvada srinivas గారు పోటీ చేశారు. కానీ ఒకవేళ ఆవిడకి రాజకీయ వారసత్వం కావాలనుకుంటే అది రెండు వేల పంతొమ్మిదిలోనే అడిగేవాళ్ళు, లేదు రెండు వేల పద్నాలుగులో కూడా అడిగేవాళ్ళు. అసలు రాజకీయ వారసత్వం కావాలని ఆవిడ అనుకు అనుకుని ఉంటే కనుక ఆవిడ ఇప్పటికే జడ్పీటీసీ కూడా,
ఎస్, అవును, జెడ్పీటీసీ కూడా,
duvvada vani జడ్పీటీసీ కూడా. సో ఇంకా అంతకుమించి ఏం కావాలి? సో యాక్చువల్లీ అదే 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 లేదు లేదు యాక్చువల్గా ఆవిడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, దువ్వాడ శ్రీనివాస్ మీదే పోటీ చేయాలని ఆవిడ అనుకున్నారు.
అంటే ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకో భావించింది. ఎస్,
ఎప్పుడు అనుకున్నారంటే వాళ్ళ ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలు ఏర్పడినప్పుడు ఆవిడ నేను నీ మీదే కంటెస్ట్ చేస్తాను అవసరమైతే అని చెప్పేసి భీష్మించు కూర్చున్నప్పుడు ఆవిడ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తాడేపల్లికి పిలిపించుకొని బుజ్జగించి ఆ పోటీ నుంచి విరమింపజేసి దువ్వాడ శ్రీనివాస్కే మద్దతు ఇవ్వమని, ఇవన్నీ సర్దుకుంటాయి, ఫ్యామిలీ ఇష్యూస్ పొలిటికల్ మీద దాన్ని ఏమంటారు భారం చూపకూడదు లేదా ప్రభావం చూపకూడదు అని చెప్పేసి ఆవిడకి సర్ది చెప్పి నచ్చజెప్పి బుజ్జగించి బ్రతిమాలి బామాలి ఆవిడ విరమింపజేశారు.
అవును అవును. అంటే ఎన్నికల తర్వాత ఒకవేళ పార్టీ అధికారంలోకి వస్తే ఎన్నికల తర్వాత వాణి గారికి ఎమ్మెల్సీ సీటు కూడా ఇప్పిస్తాము అని చెప్పేసి వైసీపీ పెద్దలు మాట ఇచ్చారు అనేది కూడా ఒక ఇది.
ఇవన్నీ సర్దుకుంటాయి అనుకున్నారు. యా సరే, ఈ అదంతా ఇంటర్నల్గా ఏం జరిగిందనేది పక్కన పెడితే ఎన్నికలు అయిపోయినాయి.
అవును
ఎన్నికలు అయిపోయిన తర్వాత అయినా ఇదంతా సెటరేట్ అవుతుంది అనుకుంటే జరగల. వాణి గారు కోరుకున్న ఏదైతే ఆయనతో సఖ్యత కావచ్చు, పిల్లల్ని బాగా చూసుకోవడం విషయంలో కావచ్చు, అవన్నీ వారు వాళ్ళు కోరుకున్నవి, ఆ ఫ్యామిలీ కోరుకున్నవి ఏవి జరగకపోవడంతో ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది.
అవును.
రెండు రోజులుగా చూసుకుంటే గురువారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి రెండు గంటల వరకు కూడా దువ్వాడ శ్రీనివాస్ గారి ఇద్దరు కుమార్తెలు నవీన ఇద్దరు కూడా కారులో వెళ్ళారు.
హైందవి, నవీన
అయితే దువ్వాడ వాణి గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను, కానీ మీడియా ముందుకు నేను రాలేదు, దువ్వాడ శ్రీనివాస్ గారి ఇంటి దగ్గరికి నేను కూడా వచ్చాను.
అవును.
యాక్చువల్లీ ఆ ఇల్లు మాదే, మేము కట్టించుకుంటున్న ఇల్లు, మాకు సొంతమైన ఇల్లు, మా డబ్బులతో కడుతున్న ఇల్లు అది, కానీ దువ్వాడ శ్రీనివాస్ గారిది అంటున్నారు ఆ ఇల్లు అని చెప్పి ఆవిడ కూడా ఎలిగేషన్ చేస్తున్నారు. అయితే సాయంత్రం దగ్గర నుంచి
అంటే ఇక్కడ ఎక్కడ చూసినా అంటే ఇటు పిల్లలు హైందవి, నవీన అడుగుతున్న మాకేంటి, మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి అని చెప్పేసి ఒక ఆస్తి వివాదాన్ని తెరపైకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్
అంటే మూడో వ్యక్తి ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్తో ఒక మహిళ ఉంటుందో ఆ మహిళ వల్ల మాకు అన్యాయం జరిగే ఛాన్స్ ఉంది, మాకు సెటిల్మెంట్ చేయాలి అని చెప్పేసి పిల్లలు అడుగుతున్నారు.
అవును యా సెటిల్మెంట్ చేయాలి, ఆస్తి కోసమే అయితే మేము కోర్టుకు వెళ్ళే వాళ్ళము, కానీ ఇలాగా ఇంటి దగ్గరకు వచ్చి నాన్నగారు కావాలని అడగం కదా అని చెప్పేసి కూడా హైందవి ముందు చెప్పారు.
అంటే
అయితే డెఫినెట్గా థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు, ఒక ఫ్యామిలీలోకి థర్డ్ పర్సన్ ఎంటర్ అయినప్పుడు ఈ ఆస్ ఈ ఇంట్లో నుంచి ఆవిడ వెళ్ళిపోవాలి, ఈ ఇల్లు మాదని అంటారు. తలుపులు బద్దలు కొట్టి తాళాలు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళినప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా అంతే అగ్రెసివ్గా, ఎందుకంటే ఆయన అగ్రెసివ్ అగ్రెసివ్నెస్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక్క దెబ్బతో నాకౌట్ చేసేస్తానని చెప్పిన మనిషి ఆయన.
ఎందుకంటే సిక్కోలు సిక్కోలు ప్రజలంతా కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఆయన మాట తీరు చాలా దురుసుగా ఉంటుంది అనేది కూడా చాలామంది అనుకుంటున్న మాట.
Yeah ఎస్ ఎస్ సో ఇంతకు ముందు కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు కూడా duvvada srinivas గారు చేస్తున్నారు.
అవును.
సో ప్రజెంట్ సిచ్యువేషన్కి వస్తే వాణి గారి మీదకి కానీ లేకపోతే హైందవి మీదకి కానీ ఈయన దూసుకు వెళ్ళి చంపేస్తానని, నరికేస్తానని బెదిరింపులకు పాల్పడడం. అలాగే ఇంకొక విషయం కూడా, అక్కడ దగ్గర ఏదో దగ్గర ఏదో కర్రలు అలాంటివి ఉంటే వాటిని తీసుకొని దాడి చేస్తానని చెప్పేసి పోలీసులు ఒకవేళ అక్కడ అడ్డుకోకుండా ఉండుంటే కనుక ఖచ్చితంగా దువ్వాడ వాణికో లేకపోతే ఆమె కూతురుకో, అంటే ఆమె కూతురు అనకూడదు, వా వారి కుమార్తెకో గాయాల పాలయ్యే పరిస్థితి కూడా ఉండేది.
కర్ర ఉంటే అది దాడి చేసి ఆ వీడియో కూడా చాలా వైరల్ అవుతోంది. ఎస్ ఎస్
సో వీటన్నిటిని చూసుకుంటే ఇక్కడ మాధురి అనే ఎపిసోడ్ మెయిన్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మాధురి అనే వ్యక్తిని అసలు duvvada srinivas గారికి పరిచయం చేసిందే వాణి గారని మాధురి ఆరోపిస్తున్నారు.
అవును.
సో పార్టీ కోసం పనిచేయండి అని చెప్పేసి ఎవరైనా పిలవడం జరుగుతుంది, కాకపోతే అది కాస్త పర్సనల్ అయిందని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ వాదన.
అయితే మాధురి గారు దువ్వాడ వాణి గారే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, రాజకీయాల్లోకి తీసుకొచ్చారు, నా కోసం అంటే ఆవిడ ఎలివేషన్ కోసం నన్ను బలి చేశారు అని చెప్పేసి చెప్తుంటే, ఇటు వాణి గారు కూడా మరొక మాట అంటున్నారు.
ఎస్.
అంటే ఆయన బర్త్డేలో ఒక డ్యాన్స్ వేసి ఎలివేట్ అయ్యింది ఆవిడ, అప్పటి నుంచి వాళ్ళ మధ్య సంథింగ్ ఏదో ఒక రకమైన వ్యవహారం అనేది నడుస్తోంది అని చెప్పేసి చెప్తున్నారు.
సో ఇక్కడ డాన్స్ అంటే మాత్రం నవ్వొచ్చింది కృష్ణవేణి. మాధురి గారు ఎంత చక్కటి డాన్సర్ అంటే ఆవిడ రీల్స్ బాగా వైరల్ అవుతూ ఉంటాయి.
యా
అసలు ఈ టూ డేస్ నుంచి ఆవిడ రీల్స్ ఎంత విపరీతంగా వైరల్ అయ్యాయో చెప్పలేము అసలు.
అవును.
పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ పొలిటీషియన్ రోజా గారి కన్నా ఆవిడే బాగా గ్రేస్ఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారేమో అని చెప్పుకోవచ్చు. సో అయితే మొత్తానికి ఏం చూసి అక్కడ ఇబ్బంది పడ్డారో, లేకపోతే వాణి గారు లేకపోతే శ్రీనివాస్ గారు ఇక్కడ ఏం ఇబ్బంది పడి మారుతి మాధురి గారితో ఉంటున్నారనేది మనం చెప్పలేం, కానీ వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పాలి. ఇంకొక విషయం అయితే ఇక్కడ మాధురి ఏమంటున్నారంటే రెండు సంవత్సరాల నుంచి, గడిచిన రెండు సంవత్సరాల నుంచి శ్రీనివాస్ గారు ఎక్కడ ఉంటున్నారు, ఏం తింటున్నారు, ఎవరితో ఉంటున్నారు, రోడ్డు మీద ఉన్నారా, ఎక్కడున్నారు, చెట్టు కింద ఉన్నారా, ఏం పట్టించుకోలేదు కూతుళ్ళు. ఇవాళ తండ్రి కావాల్సి వచ్చాడా? ఇవాళ కావాల్సింది వాళ్ళకి ఆస్తి కానీ తండ్రి కాదు. అందుకే వాళ్ళు ఇప్పుడు వచ్చి హడావుడి చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, రాద్ధాంతం చేస్తున్నారు, రగడ చేస్తున్నారని దుమ్మెత్తిపోస్తున్నారు మాధురి.
అవును.
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే రెండు సంవత్సరాల నుంచి అయితే వివాదాలు లేవు, గడిచిన ఒక సంవత్సరం నుంచి కొన్ని నెలల నుంచే ఈ వివాదం ఉంది. మా అమ్మగారు కూడా గతంలో ఎలిగేషన్ చేశారని ఆధారాలతో సహా ప్రూఫ్స్తో సహా వాళ్ళ పెద్దమ్మాయి హైందవి చూపించడం జరిగింది.
అవును.
సో yeah
duvvada srinivas గారు కూడా ఇప్పుడు లైవ్‌లో ప్రెస్ మీట్ కూడా పెడుతున్నారు. దానిలో అయితే రెండు సంవత్సరాల నుంచి అనేది ఆయన కూడా ఆయన కూడా ఒక హైలైట్ చేస్తున్నారు.
ఈయన కూడా అదే రెండు సంవత్సరాల నుంచి అనే చెప్తున్నారు.
రెండు సంవత్సరాల నుంచి నన్ను ఎవరు పట్టించుకున్నారు, నేను ఉన్నానా, తిన్నానా, ఎక్కడున్నాను అనేది అసలు ఎవరు పట్టించుకున్నారు, నా భార్య పట్టించుకుందా, కనీసం పిల్లలతో అయినా ఒక ఫోన్ చేయించడం, ఒక మెసేజ్ పెట్టించడం ఇలాంటివి ఏమైనా చేసిందా అని కూడా ఆయన ఆరోపిస్తున్నారు.
ఎస్ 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 అయితే వీళ్ళు మాత్రం దానికి రివర్ట్గా వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఎన్నిసార్లు మెసేజ్ చేసినా ఎన్నిసార్లు కాల్స్ చేసినా ఎప్పుడూ రిప్లై లేదు అని చెప్పేసి ఆధారాలతో సహా చూపిస్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అంటే మెయిన్గా చెప్పుకోవాల్సింది తండ్రి పిల్లల ఆలనా పాలనా చూడాలి కానీ పిల్లలు తండ్రి తిన్నాడా లేదా అనేది అఫ్కోర్స్ అడగాలి, కాదంటలేదు.
అవును
కానీ ఇంటికి వస్తే డెఫినెట్గా వాళ్ళు ఆదరిస్తారు, మాట్లాడతారు, ఎవ్రీథింగ్ ఉంటుంది. మదర్ మదర్ అండ్ చిల్డ్రన్కి, ఫాదర్ అండ్ చిల్డ్రన్కి ఎప్పుడూ రిలేషన్ ఉంటుంది.
అవును
సో అసలు ఇంటికే రాలేదు అని వీళ్ళు అంటున్నారు.
అవును
ఆయనేమో నేను ఎక్కడున్నానో పట్టించుకోలేదని ఆయన అంటున్నాడు. ఇది ఆ స్టోరీ అంతా అసలు డిఫరెంట్గా ఉంది. ఇది ఎలా ఉందంటే ఫ్యామిలీ డ్రామాస్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, యా సీరియల్స్ కావచ్చు, సినిమాలు కావచ్చు, వాటిలో ఫ్యామిలీ డ్రామాని చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
అసలు ఎస్
వాళ్ళకి రంజుగా, రసవత్తరంగా, విపరీతమైన ఎంటర్టైన్మెంట్గా ఉందే. కానీ ఇదంతా ఎస్
అంటే రాష్ట్రంలో ఎన్ని ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇంతకు మించి, కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది duvvada srinivas వ్యవహారం.
duvvada srinivas. అవును
అంటే ఏ స్థాయిలో అక్కడ రచ్చ జరుగుతోంది అనేది మనం కూడా అర్థం చేసుకోవచ్చు.
అవును
ఇప్పుడు ఇంకొక విషయానికి వస్తే ఎక్కువగా ట్రోలింగ్ అవుతున్నదైతే దివ్వెల మాధురి ఎవరు, అసలు దివ్వెల మాధురి ఎందుకు ఇంతవరకు వచ్చింది, ఆయనతో ర్యాపో మెయింటైన్ చేసినంత వరకు ఎందుకు వచ్చింది అనేది కూడా చాలామంది తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్ యా అయితే దివ్వెల మాధురి అలియాస్ మా మాధురి ఎవరైతే ఉన్నారో ఆవిడ వైసీపీ పొలిటీషియన్ అని ఆవిడ చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల కోసం నేను కోటి రూపాయల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశాను, పార్టీ కోసం నేను కష్టపడ్డాను. ఈ నియోజకవర్గంలో, tekkali నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు ఆ మాట. పైగా నేను శ్రీనివాస్ గారిని ట్రాప్ చేయాల్సిన అవసరమే నాకు లేదు. నాకు విశాఖపట్నంలో కావచ్చు, శ్రీకాకుళంలో కావచ్చు, టెక్కల్లో కావచ్చు చాలా ఆస్తులు ఉన్నాయి. నేను శ్రీనివాస్ గారిని ట్రాప్ చేసే పని కానీ అవసరం కానీ నాకు లేదు అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. పైగా శ్రీనివాస్ గారి దగ్గర ఎటువంటి ఆస్తులు లేవంటున్నారు.
అవును.
ఇటు వాణి గారి ఫ్యామిలీ ఏమో, అంటే శ్రీనివాస్ గారి వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, మాకు కొన్ని ఆస్తులు ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి, శ్రీనివాస్ గారి దగ్గరే పెట్టుకున్నారు, మాకేదో ఒక ఫ్యాక్టరీ మాత్రం ఇచ్చారు, ఒక ఇల్లు మాత్రం ఇచ్చారు, మిగతా చాలా ఆస్తులు ఇంకా ఆయన దగ్గరే ఉన్నాయి. పైగా మేము గతంలో కూడా మేము గతంలో కూడా ఎలక్షన్ కోసం మా వందల ఎకరాలు, వేల ఎకరాలు మేము అమ్మి ఎలక్షన్ చేశామని చెప్పేసి వాణి గారు కూడా చెప్తున్నారు.
అయితే ఇప్పుడు ప్రెస్ మీట్లో అయితే ఇప్పుడు ప్రెస్ మీట్లో duvvada srinivas గారు కొన్ని పేపర్స్ పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టారు.
ఎస్ అవును
అంటే నాకు ఈ ఉంటున్న ఇల్లు ఎక్కడైతే రచ్చ జరుగుతోందో ఆ హైవే పక్కన ఉన్న ఇల్లు తప్పించి మీ Akkavaram Akkavaram I think so ఆ ఇల్లు తప్పించి మిగతా ఏ ఆస్తులు లేవు, ఇద్దరు పిల్లల పేరున వాళ్ళకే ఇచ్చేసాను, డబ్బులు లేవు, ఓన్లీ చేతికి ఉన్న మూడు ఉంగరాలు ఇలాంటివే ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెప్పుకొస్తున్నారు.
అవును అక్కవరమో లక్కవరం ఏదో ఉంది మొత్తానికి. yes అదే అంటున్నాను. అవును అవును అదే అంటున్నాను. వాళ్ళేమో మాకు ఏ ఆస్తులు ఇవ్వలేదు, అన్నీ శ్రీనివాస్ గారి దగ్గరే ఉన్నాయి. అసలు ఉన్న మా ఆస్తులను కూడా శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యే చేయడానికి లేదా ఎంపీని చేయడానికి వాళ్ళు ఆయన ఎలక్షన్ కోసమే మేము ఖర్చు చేశాము, పార్టీ కోసమే ఖర్చు చేశాము. పైగా మా తండ్రి మా తాత రాజకీయాల్లో ఉన్నారని వాణి గారు చెప్తున్నారు. ఆయనని ఆయన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయనని రాజకీయంగా ఎదిగించడం కోసమే, ఆయన రాజకీయ ఎదుగుదల కోసం మేము ఖర్చు చేశాము, కృషి చేశాము. కానీ తీరా సారీ కానీ తీరా చూస్తే ఇప్పుడు పార్టీని కా నమ్ముకున్న పార్టీ నమ్ముకున్న కార్యకర్తల్ని, మా కుటుంబాన్ని కూడా ద్రోహం చేసి మోసం చేసి ఆయన సుఖం ఆయన చూసుకుంటున్నారని ఆవిడ ఆరోపిస్తున్నారు.
ఎస్ బాపయ్య గారు, ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఒక కొత్త పదాన్ని తెర మీదకి తెచ్చారు.
యా
అంటే ఈ పదంతో సమాజానికి ఏం దిశానిర్దేశం చేద్దామని, ఏం మెసేజ్ ఇద్దామని, అడల్ట్రీ అడల్ట్రీ అనే పదాన్ని మాధురి వాడారు.
యా ఎస్ ఈ మాధురి వాడారు ఈ పదాన్ని.
అలాగే duvvada srinivas గారు కూడా ఈ పదాన్ని వాడారు.
యా
సహజీవనమా అని అడిగితే సహజీవనం పెళ్లికి ముందు చేసేది అడల్ట్రీ.
యా
సుప్రీంకోర్టు కూడా చట్టపరంగా ఎలాంటి రైట్ లేదు మాకు శిక్ష విధించడానికి అని.
అవును అవును అంటే ఒక పెళ్ళై ఎస్ పెళ్ళైన ఒక భర్త ఒక వివాహితతోటి అంటే మరో వివాహితతోటి కలిసి ఉంటుంటే దాన్ని సహజీవనం అనరు, అడల్టరీ అంటారు అని చెప్పేసి కొత్త పద కొత్త పర్యాయ పదం చక్కగా ఇంగ్లీష్లో దాన్ని చక్కగా ఫ్రేమ్ చేసి చూపెట్టారు.
అంటే ఇలాంటి ప్రజాప్రతినిధులు అంటే రాజకీయాల్లో ఉండి ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం పాటుపడే ఇలాంటి ప్రజాప్రతినిధులు ఇలాంటి పదాలు వాడి సమాజానికి ప్రజలకి ఎలాంటి మెసేజ్ ఇద్దామని.
డెఫినెట్గా అంటే దీన్ని నోటీస్ చేయొచ్చు, ఎందుకంటే ఎవరైనా దీన్ని కొంచెం గుర్తించవచ్చు ఈ పదాన్ని. అందులోనూ రాజకీయంలో ఉన్న duvvada srinivas గారు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఇలాంటి పదాలను ఇచ్చి ఇలాంటి మెసేజ్ని పంపించడం వల్ల, ప్రజల్లోకి పంపించడం వల్ల, అంటే మీరు కూడా మీ ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండొచ్చు, భార్యలను వదిలేయచ్చు, భార్యలు ఉన్నా కానీ లేదా భర్తలు ఉన్నా కానీ ఎవరు ఎవరితో అయినా తిరగొచ్చు, ఎవరితో అయినా ఉండొచ్చు. సుప్రీంకోర్టు ఇలా ఇచ్చింది కాబట్టి, తీర్పు ఇచ్చింది కాబట్టి ఆ తీర్పులను అనుసరించి మీరు మీ ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండొచ్చు అని నేను చెప్పినట్టుగా ఇది రాంగ్ మెసేజ్ వెళ్ళే అవకాశం కూడా ఉంది.
ఎస్, ఇప్పుడు ఒకవేళ యువత ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా అడల్టరీ అనే దానికోసం సెర్చ్ చేసి దాని గురించి సెర్చ్ చేయడం కూడా, అంటే దాని గురించి తెలుసుకోవడం కూడా జరుగుతుంది.
తెలుసుకోవడం అవును అవును
అంటే ఇలాంటి చట్టరీత్యా నేరం కాకపోవచ్చు, కానీ ఇలాంటి పదాలని వాడినప్పుడు పెద్దవాళ్ళు ఎవరైతే ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏ డెఫినెట్గా ఈ విషయంలో కాస్త జగన్మోహన్ రెడ్డి గారు duvvada srinivas గారిని మందలించాల్సిన అవసరం కూడా ఉందేమో, మరి ఆయన ఆలోచించుకోవాలి.
యా,
జగన్మోహన్ రెడ్డి గారు అండ్ duvvada srinivas గారు ఆలోచించుకోవాలి ఈ విషయంలో.
అవును. ఇక
అయితే ఈ ఎపిసోడ్ అంతా చూస్తే చాలా చక్కటి ఫ్యామిలీ డ్రామా లాగా ఫ్రేమ్ అయిపోయింది. రెండు రోజుల నుంచి, గడిచిన రెండు రోజుల నుంచి అందరి దృష్టి duvvada srinivas గారు అండ్ duvvada vani గారు, మాధురి గారు వీళ్ళ మీదే నడుస్తుంది.
ఎస్, అసలు ఇక్కడ ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు, ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరికి న్యాయం జరిగింది, ఎవరు అన్యాయం చేశారు, దోషులు ఎవరు?
ఇవన్నీ ఎస్ ఇవన్నీ ఇన్స్టెంట్గా చెప్పేవైతే కాదు కృష్ణవేణి. ఇవన్నీ డెఫినెట్గా కాలక్రమేణా యా కాలక్రమేణా మొత్తం అన్నీ కూడా అంటే చట్టపరంగా వెళ్లాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి.
కాలమే సమా ఎస్ యా
ఇప్పుడు duvvada srinivas గారు ఏమంటున్నారంటే నేను నా భార్యకి ఖచ్చితంగా విడాకులు ఇచ్చేస్తాను అని అంటున్నారు. మరి అటు మాధురి గారు కూడా ఆయన ఆవిడ భర్తకి మరి విడాకులు ఇస్తారా లేదా అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు.
వాళ్ళిద్దరూ క్లారిటీ ఇవ్వట్లేదు. అంటే విడాకులు తీసుకో, అది పక్కన విషయం, విడాకులు తీసుకోకపోయినా మేము పెళ్లి చేసుకోలేదు.
ఎస్ ఎస్ పెళ్లి చేసుకోలేదంటారు.
మాధురి, దువ్వాడ శ్రీనివాస్ యా
ఇంకొక మాట కూడా మాధురి గారు అన్నారు. మాధురి గారు ఏమంటారంటే duvvada srinivas గారికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను పొలిటికల్గా ఉన్నాను కాబట్టి, అంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాను కాబట్టి వైసీపీలో నేను ఈ ఇంటికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాను. ఎస్, ఇద్దరం కలిసి గుళ్ళు గోపురాలు తిరిగితే కూడా తప్ప, ఇద్దరు ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి కలిసి గుడికి వెళ్తే తప్ప అని చెప్పి కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఇంకొక పక్క ఏమంటారంటే at the same time another side of the coin అన్నట్టుగా ఆయనే నాకు మెంటరు, ఆయనే నాకు గైడు, ఆయనే నాకు ఫిలాసఫరు, ఆయనే నాకు వెల్ విషరు, ఆయనే నాకు తోడు అన్నీ అని చెప్తారు.
యా, అవును.
అసలు దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో కూడా చూసేవాళ్ళకు కూడా అర్థం కావట్లేదు.
ఏదైనా మన సంస్కృతి సాంప్రదాయంలో, మన సనాతన ధర్మాల్లో ఒక భార్య భర్త మధ్య మూడో స్త్రీ వస్తే, అంటే రెండో స్త్రీ వస్తే, ఆ ఇద్దరి మధ్య మూడో మనిషి వస్తే ఖచ్చితంగా ఏ భార్య తట్టుకోలేదు.
ఎస్, వస్తే
అది న్యాయం అని కూడా ఎవ్వరూ చెప్పరు.
ఎస్
ఎందుకంటే ఏ గొడవలు ఉన్నా కూడా భా భర్త ఎంత చెడ్డవాడైనా కావచ్చు, స్మగ్లర్ కావచ్చు, దొంగ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇలాంటి వ్యవహారాన్ని ఏ ఆడది మాత్రం తట్టుకోలేదు ఖచ్చితంగా.
డ్రింకర్ కావచ్చు కావచ్చు
మరి దీని మీద అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మరి ఇంకా వేచి చూడాలి. అసలు ప్రజలైతే వాణి గారికి సపోర్ట్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది.
మేబీ అవ్వచ్చేమో. అయితే ఇక్కడ ఈ ఎపిసోడ్ అసలు ఎటు టర్న్ తీసుకుంటుంది, ఫ్యూచర్లో వీళ్ళ వ్యవహారం ఎటు టర్న్ అవుతుంది అంటే మాధురి కూడా డివోర్స్ ఇచ్చేసి నేను నా భర్తకి డివోర్స్ ఇచ్చేసి మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము అని చెప్తారా, లేకపోతే duvvada srinivas గారు నేను నా భార్యకు విడాకులు ఇస్తానన్న విషయాన్ని వెనక్కి తీసుకుంటాను, నా పిల్లలు అంటే ఆల్రెడీ ఒక అమ్మాయికి పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారు, చిన్న అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది, సో నా బిడ్డలు నా నా భార్య అలాగే నా కాన్స్టిట్యుయెన్సీ నా పిల్లలు నాకు ఇంపార్టెంట్ అని అనుకుంటారా, ఆ మాటని వెనక్కి తీసుకుంటారా, అంటే డివోర్స్ ఇచ్చే మాటని వెనక్కి తీసుకుంటారా, లేదా అదే మాట మీద అంటే ఇదే పట్టుదలతోటి వాణి గారికి డివోర్స్ ఇచ్చేసి ఆయన దారి ఆయన చూసుకుంటారా?
అవును.
ఇదంతా తెలియాలంటే డెఫినెట్గా వేచి చూడాల్సిందే తప్ప వేరే మార్గం లేదు.
ఇది రాజకీయ వ్యవహారమా, ఆస్తి వ్యవహారమా, కుటుంబ వ్యవహారమా అనేది కూడా ఒక క్లారిటీ అయితే అన్నిటితో, ఎస్, అన్నిటితో కూడా లింక్, ఒకదానికొకటి లింక్ అయిన పరిస్థితి.
కుటుంబ వ్యవహారమా అన్నింటా ముడిపడి ఉన్న అంశం ఇది, ఇంటర్లింక్ అయిపోయి ఉన్న అంశం.
ఎస్, మరి ఏమవుతుంది అసలు వీళ్ళ వ్యవహారంలో, దువ్వారపు దువ్వాడ duvvada srinivas వ్యవహారంలో అసలు కుటుంబ పెద్దలు కలుగజేసుకుంటారా, రాజకీయ పెద్దలు కలుగజేసుకుంటారా, మరి ఇంకెవరైనా కలుగజేసుకుంటారా అనేది చూడాలి మరి.
ఎస్, దువ్వాడ యాక్చువల్లీ చూసుకుంటే దువ్వాడ srinivas వాళ్ళ మదర్కి అక్కయ్య ఉంటారు, ఆవిడకి వాణి వాళ్ళ నాన్నగారు దగ్గరి బంధువు. అయితే వీళ్ళ వివాహం కూడా అటు ప్రేమ వివాహం అని చెప్పేసి ఎక్కువగా వినిపిస్తున్న మాట.
ఎస్, కొంతమంది అడిగారు,
గతంలో కొన్ని గ కొంతమంది అడగటమే కాదు, గతంలో దువ్వాడ srinivas గారి భార్య duvvada srinivas గారు ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వారి వివాహం గురించి చెప్పడం జరిగింది.
మీరు ఎన్ ఎస్
మాది ప్రేమ వివాహమే, నేను ఇష్టపడితేనే ఆయన్ని పెళ్లి చేసుకున్నాను, మా పెద్దల్ని నేను ఒప్పించి, అంటే మొదట మా వివాహానికి మా పెద్దలు ఒప్పుకోలేదు, మా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, కానీ నేను అడిగి ఒప్పించుకుని ఆయన పెళ్లి చేసుకున్నాను, ఆయన నన్ను చేసుకోవడం కాదు నేనే ఆయన్ని చేసుకున్నానని చెప్పాలని కూడా ఆవిడ చమత్కారంగా చెప్పారు.
ఎస్, అంటే ఇద్దరు అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
Yes.
కానీ ఇక్కడ duvvada srinivas గారు ఇందాక ఒక మాట అన్నారు, ఒక విలేఖరి అడిగిన ప్రశ్నకి మీది ప్రేమ వివాహం కదా అంటే, ప్రేమ వివాహం ఎలా అవుతుంది, మా అమ్మగారి అక్కగారికి రాఘవ్ గారు రాఘవరావు గారు ఒక దగ్గర బంధువు, అలాగా ఒక రిలేషన్ అనేది ఉంది, ఇది ప్రేమ కాదు ఏమీ కాదు అని తీసి పడేసిన పరిస్థితి.
Yeah! Yes. Yes. Yes.
మరి ఆయనే ఆ ప్రీవియస్ వీడియోస్ని చూస్తే వాళ్ళిద్దరు ఏం మా యా
అంటే ఆ ఆ ఇంటర్వ్యూలో ఆయన కూడా ఉన్నారు. అంటే భార్యాభర్తని కలిపి చేసిన ఇంటర్వ్యూ అది. ఒక ప్రముఖ ఛానెల్‌లో.
ఎస్ అందుకనే అందుకనే ఇప్పుడు చెప్పిన సమాధానానికి ఆ ప్రీవియస్గా చెప్పిన వీడియో ఆయనే చూస్తే ఒక క్లారిటీ ఏమన్నా వస్తుందేమో.
యాహ్! అంటే ఆయన మర్చిపోయి ఉంటారు. గూగుల్‌లో అన్నీ ఉంటాయి గదా! డిలీట్ చేయరు గదా ఇంకా అని మర్చిపోయి ఉండొచ్చు మేబీ ఆహ్, duvvada srinivas గారు.
Yes yeah
లేదా ఈ ఉద్రేకంలో అలా చెప్పుండొచ్చు. మాది ప్రేమ వివాహం కాదు.
yes
అసలు మా మధ్య ప్రేమే లేదు. నన్ను చూసి ఆహ్, నా చదువు, నా హోదా, నా అందం చూసి నాకు వాణి గారినిచ్చి పెళ్లి చేశారని భ్రమలో ఆయన ఉండొచ్చు.
ఎస్
ఆహ్, కానీ డెఫినిట్‌గా ఇది ప్రేమ వివాహమే. ఎందుకంటే duvvada vani గారు తన నోటితో తాను చెప్తుంటే duvvada srinivas గారు అంటే ఫస్ట్ సైట్ ఆహ్, వ తొలి చూపులోనే ప్రేమించానని చెప్పి దివ్య ఆహ్, సారీ వాణి గారు చెప్తుంటే duvvada srinivas గారి గురించి ఆయన మురిసిపోతూ నవ్వుకున్న ముసిముసి నవ్వులు నవ్వుకున్న సందర్భం ఇంకా ప్రేక్షకులు చూసిన మర్చిపోని సందర్భం అది.
yes అంటే ఒకవైపు మాది ప్రేమ వివాహం కాదు, ఏదో బీరకాయ పీచు సంబంధం అని కూడా కాదు ఆయన అంటుంది, దగ్గర సంబంధమే అని చెప్పేసి అంటున్నారు.
దగ్గర బంధువే. దగ్గర బంధువే. అవును.
ఏది ఏమైనా ప్రేమ వివాహం. మరొక వైపు ఏమంటున్నారంటే నా రాజకీయ జీవితం ఇలా ఉండాలి అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బాగా రాజకీయ పరంగా బాగా పేరుంది కాబట్టి ఆ ద్వారానే నేను రాజకీయంగా కొంచెం ఎదగలిగాను అనేది కూడా మరొక సందర్భంలో చెప్తున్నారు.
యెస్. అవును. అవును.
సో మొత్తానికి ఏది ఏమైనా అసలు ఈ వ్యవహారం ఎటువైపు నడుస్తుంది ఏంటి అనేది మాత్రం కాలమే ఎస్ కాలమే సమాధానం చెప్పాలి.
డెఫినిట్‌గా వెయిట్ చేయాల్సిందే.
మరి కొద్దిసేపట్లో అంటే ఈవెన్ ఇప్పుడు మధ్యాహ్నం అయింది, సాయంత్రానికి మరెన్నో అంశాలు ఈ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. మరెన్నో అంటే మనకు తెలియని నిజాలు, రహస్యాలు ఒక్కొక్కరు బయట పెట్టే ఛాన్సెస్ చాలా ఉన్నాయనిపిస్తోంది.
యెస్. ఏమవుతుందో వెయిట్ చేసి చూద్దాం.
ఎస్.